అన్నిటికంటే ఈజీది, ఈజీ ప్రోడక్ట్ ఈజీగా తయారు చేసుకునేది ఏదైనా చెప్పండి మీరు. లడ్డు ఈజీ. సరే, మరి లడ్డు చేసుకుందామా ఇప్పుడు? ఓకే, మీరు చేయటం వల్ల అంటే ఒక్కొక్క మిల్లెట్లో ఒక్కొక్క డిఫరెంట్ బెనిఫిట్స్ ఉంటాయి. అవన్నీ కూడా ఈజీగా అవైలబుల్ అవ్వటానికి ఇది ఒక బెస్ట్ రెసిపీ. ఫస్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్
మేడం, మిల్లెట్స్ అన్ని క్వాంటిటీ ఒకటే.
ఈక్వల్ ప్రపోర్షన్. చెప్పాలి అంటే అన్ని కాంబినేషన్ ఆఫ్ మిల్లెట్స్ అనేది ప్రిఫర్ చేయకపోవటమే బెటర్. నేను అంటే ప్రాక్టికల్గా చెప్పాలి అంటే ఎట్ ఏ టైం కన్నా కానీ డైలీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తీసుకోండి. ఈ రోజు రాగి లడ్డు చేసుకుంటే ఒక టూ డేస్ తర్వాత జొన్న లడ్డు, ఆఫ్టర్ వర్డ్స్ ఏదైనా లడ్డు అనే కాదు, ఇన్కార్పొరేట్ నైంటీ టు, ఇందాక మ్యామ్ మాట్లాడినప్పుడు చెప్పారు కదా, seventy to ninety grams of millets మాత్రమే మనం తీసుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కువగా పని చెయ్యం కాబట్టి. ఇంట్లో చేసేది బేసిక్ వర్కే. హెవీ వర్కర్స్ హెవీ వర్కర్స్ తీసుకుంటే అరిగిద్ది బాగా. మనము ఇంత తినేసేసి ఇంట్లో కూర్చుంటే కొత్త కొత్త డిసీజెస్ వస్తాయి. అవన్నీ చూసుకొని ఇది మనం చేసే లడ్డు ట్వంటీ ఫైవ్ గ్రామ్సే వస్తుంది మనం చేసే సైజు, అది సరిపోతుంది, రోజుకొకటి సరిపోద్ది. దాంట్లో మెయిన్ మనము ఇక్కడ బెల్లము బెల్లము మల్టీ మిల్లెట్ లడ్డు మనం తీ అంటే హండ్రెడ్ గ్రామ్స్కి ఆల్మోస్ట్ సిక్స్టీ గ్రామ్స్ ఆఫ్ బెల్లం వాడచ్చు. మన స్వీట్నెస్ పెరిగేకుంది అంటే fifty full hundred grams fifty grams నుంచి నైంటీ గ్రామ్స్ దాకా కూడా బెల్లం అనేది తీసుకోవచ్చు, టేస్ట్కి తగ్గట్టు. ఎక్కువ శాతం బెల్లం వేసేదాన్ని బట్టి టేస్ట్ పెరుగుతుంది, దాన్ని తగ్గించుకొని వాడుకోవచ్చు, పర్వాలేదు. దానికి
మేడం, ఇప్పుడు తాటి బెల్లం అని ఎక్కువ ఫేమస్ అవుతుంది, అది వాడొచ్చా అండి?
ఏదైనా వాడచ్చండి, పర్వాలేదు. యాక్చువల్లీ పీపీ కంటెంట్ అనేది ఉంటుంది బెల్లంలో, దాన్ని ఇప్పుడు తీసేసి అయితే ఎవరు ఇవ్వరు. ఏ బెల్లంలో అయినా తాటి బెల్లం అనేది జస్ట్ ఏ నేమ్ అంతే. ప్రతి దాంట్లో కెమికల్ అనేది ఇన్కార్పొరేట్ చేస్తారు. బట్ కంపేర్ విత్ షుగర్ బెల్లం is better అంతే. దాంట్లో షుగర్ ఉండదు, బెల్లం తింటే మంచిది అని హండ్రెడ్ పర్సెంట్ కూడా చెప్పలేము. దాని ప్లేస్లో మీరు చేయగలిగితే హనీని రిప్లేస్ చేసుకుంటే బాగుంటుంది. It's very good for health honey అనేది. హనీ వాడుకుంటే, లేదంటే ఖర్జూరం ఉంది కదా, ఖర్జూరం బెల్లం ప్లేస్లో ఖర్జూరాన్ని పిండి చేసేసుకొని దాన్ని బైండ్ చేసుకొని కూడా తినొచ్చు, అది చాలా బెస్ట్. అది కూడా బైండ్ అవుతుంది. ఇంకా అసలు మామూలుగా ఖర్జూరం ఉంటుంది కదా, ఖర్జూరాన్ని కొంచెం రోస్ట్ చేయండి, లేకపోతే సోక్ చేయండి నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ నానబెట్టేసి మిక్సీ వేసారంటే బాగా వస్తుంది.
డ్రై డేట్స్
ఆ మిక్సీ వేసింది బెల్లం ప్లేస్లో వేసి కలిపేసేసి ఉండ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్, బెల్లం కన్నా బాగుంటుంది. ఎక్కువ డేస్ ఉండదు మ్యామ్, ఎక్కువ చెప్పండి మ్యామ్.
వేపి పౌడర్ చేసుకుంటే షెల్ఫ్ లైఫ్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. వేపకుండా చేసామనుకోండి అది అంత టేస్టీగా ఉండదు, అట్ the same time ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండదు. అందుకే మనము పౌడర్ చేసుకునే ముందలే అన్ని మిల్లెట్స్ని డ్రై రోస్ట్ అంటారు, అంటే నూనె లేకుండా వేపుకోవటం, వేపుకొని పొడి చేసుకుంటే మంచిది. అలా చేసి బెల్లము అన్ని పిండి చేసి పెట్టింది ఇది. దాంట్లోకి నెయ్యి, మనకి ఎంత ఎక్కువగా నెయ్యి వేసుకుంటే అంత టేస్ట్ అనేది బాగుంటుంది. జస్ట్ బైండ్ అయ్యేంత వరకు మోస్ట్లీ మనకి కేజీకి హాఫ్ లీటర్ దాకా, టూ ఫిఫ్టీ నుంచి హాఫ్ లీటర్ దాకా పడుతుంది మనకి రిక్వైర్డ్ క్వాంటిటీ నెయ్యి వాడుకుంటూ. దాంట్లోకి మనం టేస్ట్ పెంచుకోవటానికి వేసిన పప్పు పొడి, వేపిన వేసిన పప్పు పొడి, నువ్వుల పొడి, వేపిన నువ్వుల పొడి, ఇంకా దీంట్లోకి ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి తురిమింది, గ్రేటెడ్ డ్రైడ్ కోకోనట్, అండ్ దీనికి ఫ్లేవర్ ఎన్హాన్స్ కోసం ఇలాచీ పౌడర్, అది రిక్వైర్డ్. ఇవన్నీ కూడా క్వాంటిటీస్ ఏమీ ఉండదు, రిక్వైర్డ్ అమౌంట్ వేసుకోవచ్చండి. మీరు ఈ ప్రాసెస్లో ఏదైనా వేసుకోవచ్చు, కాకపోతే మేజర్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి మిల్లెట్ అవ్వాలి, అదొక్కటే మేజర్ ఇక్కడ. ఓకే, ఇప్పుడు దీంట్లో జొన్నలు, రాగులు, సజ్జలు, కొర్రలు, వరిగెలు, సామెలు, అరికెలు అన్నీ ఉన్నాయి. Multi millet.
Multi millet, multi millet laddu.
ఇప్పుడు ఇది కేజీ బెల్లము. మ్యామ్ మనం చేసుకోవచ్చు, విడిగా కూడా దొరుకుతాయి, మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. కానీ మీరు బయట కొని దాంట్లో వేపుతారు లేదు అనేది డౌట్ ఉంటే ఇంటికి వచ్చి తెచ్చుకున్న తర్వాత ఆ పౌడర్ని కూడా ఫ్రై చేసుకోవచ్చు, డ్రై రోస్ట్ వేయించితే బెస్ట్. బెల్లం ఆల్రెడీ మిక్స్ చేసేసాం.
అలాగే నెక్స్ట్ మంత్ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మహిళలంతా కూడా రీల్స్ చేస్తున్నారు, యూట్యూబ్ ఛానల్స్ చేస్తున్నారు. నెక్స్ట్ మంత్ మనం డిజిటల్ అంటే ఇప్పుడున్న తరానికి అనుకూలంగా డిజిటల్ మార్కెటింగ్ మీద యూట్యూబ్ ఛానల్ ఎట్లా క్రియేట్ చేయాలి, దాంట్లో ఎట్లా కంటెంట్ లోడ్ చేయాలనేది ట్రైనింగ్ ఇస్తాము. జూన్ నెలకి డిజిటల్ మార్కెటింగ్, డిజిటల్ దాని మీద రెడీగా ఉండండి. మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి.
నా ఏజ్ ఫార్టీ ఫైవ్, నాకు ఒక టెన్త్ క్లాస్ చదివే కూతురు ఉంది. ఇలా నించోగలుగుతున్నానంటే మా అమ్మ నాకు ఇచ్చిన సమయం, నా కోసం ఆమె వెచ్చించిన సమయం వల్ల నేను ఇవాళ ఉన్నా. సో మనం కూడా మన పిల్లలకి అది ఇవ్వాలి కదా. మన పిల్లలకి మనం ఏమి ఇవ్వాలనుకున్నాం అంటే ఒక విల్లా ఇవ్వాలనుకుంటాం, బట్ అదంత ప్రాపర్ కాదు, వాళ్ళు సంపాదించుకుంటారు. మనం ఇవ్వాల్సింది వాళ్ళకి ఒక మంచి హెల్త్, ఒక మంచి ప్రకృతి. ఇప్పుడు ప్రకృతిలో ఒక మామిడికాయ దొరుకుతుంది అనుకోండి, అందరూ ఎగబడతంగా తీసుకోవాలని, మరి అవి ఎక్కడి నుంచి పండుతాయి? ఒక మంచి భూమి ఉంటేనే కదా పండుతాయి. ఆ భూమిని మనం ఏం చేస్తున్నాం? మన చేతులతో నాశనం చేస్తున్నాం. కానీ అందరూ ఏమంటారంటే, పోవమ్మా నువ్వు ఒక్కదాన్ని రెడీ అయితే సరిపోయిద్దా అని. నేను ఒక్కదాన్నే మొదలు పెడతా, పర్వాలేదు, నా చేత ఎంతైతే అంతే చేస్తా. సో అలాగే మనం కూడా ఒక్కసారి ఆలోచించాలి.
ప్రతి ఇంట్లో అవసరమైన అంటే మహిళని ఆర్థికంగా ఉన్నతంగా తీర్చిదిద్దే ప్రతి ట్రైనింగ్ మానవత ఇస్తుంది. Sanitary napkins training, own manufacturing training కూడా మనం వన్ డే ఇస్తాం. బయట మార్కెట్లో పావు కిలో మల్టీ మిల్లెట్ లడ్డు ఎంతండి? One thirty. Complete చేశారా? లాస్ట్ లాస్ట్ సర్కిల్, ఆ సర్కిల్ అయిపోయిందండి, లడ్డు అయిపోయిందా? లాస్ట్ లాస్ట్ అందరూ వెళ్ళేటప్పుడు నోరు తీపి చేస్తారు. లాస్ట్ లో వెళ్ళేటప్పుడు అందరూ నోరు తీపి చేయడం జరుగుతుంది, ఇప్పుడు కాదు.
బుల్లెట్ ఆరోగ్యానికి ఆమ్లెట్ బుల్లెట్ మరి మిలెట్. ఇక్కడ చాలా చక్కగా మల్టీ మిలెట్ అంటూ అన్ని రకాల పిండ్లను కలిపి దాంట్లో ఇదివరకు మన పెద్దవాళ్ళు సున్నుండలు చేసేవాళ్ళు చూసారా, నాకు వీళ్ళు చేస్తుంటే అది గుర్తుకొచ్చింది. యాలకుల పొడి, వేరుశనగకాయల పొడి, నువ్వు పొడి, నువ్వు మరి కొంచెం నెయ్యి, అలాగే అన్నీ వేసేసి బాగా కలిపి వాటిని ఉండలు చుట్టారు. ఇవి బాగా బలం పిల్లలకి. ఆ కాల్షియం మాత్రలు, మల్టీవిటమిన్ మాత్రల కంటే కూడా ఈ మల్టీ మిలెట్ లడ్డు అనేది మల్టీ విటమిన్ లాగా పనిచేస్తుంది ఎదిగే పిల్లలకి. ముఖ్యంగా ఆ బెల్లం, బెల్లం కూడా కొంచెం నేను అనుకోవటం ఒక కిలోకి అర కిలో సరిపోతుంది అనుకుంటాను బెల్లం. అరవై.
మీ పిల్లలందరికీ అదే ఈ బర్గర్లు పిజ్జాలు బదులు ప్రతి మదరు కూడా ఈ మల్టీ మిల్లెట్ లడ్డు అలవాటు చేయాలని మా మానవతా తరపున రిక్వెస్ట్ చేస్తున్నాను.